ఇక తెలంగాణ ప్రభుత్వం పేదవాడి కలలు సాకారం చేసేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. నిర్మాణం పూర్తయినా లబ్ధిదారులకు పంపిణీ చేయకపోవడంతో కోట్ల నిధులతో కట్టిన ఇళ్లు నిరుపయోగంగా మారుతున్నాయి. Warangal హనుమకొండ నగరానికి సంబంధించి ఒక్క లబ్ధిదారుడికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ చేయలేదు. ఉమ్మడి Warangal జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దుస్థితిపై వివరాలు మనకు రంగనాథ్ అందిస్తారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన డబుల్ బెడ్రూమ్ పథకం ఉమ్మడి Warangal జిల్లాలో ప్రజలకి నిరాశ మిగిల్చింది. పేద మధ్యతరగతి కుటుంబాలకు సొంత ఇంటికల నెరవేర్చే దిశగా ప్రభుత్వం ఏదైతే అప్పటి ప్రభుత్వం ఏదైతే చేపట్టిందో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ప్రస్తుతం నిర్మాణ దశకు నోచుకున్న ఇళ్ళు పూర్తిగా అవి అనికి రాకుండా పోయాయి. కొన్ని అయితే కొన్ని ఇళ్ళు పూర్తిగా శిథిలావస్థకు చేరాయి. కొన్ని ఇళ్ళు అసలు ఇప్పటివరకు పంపిణీ జరగకపోవడంతో అవి అట్లాగే నిరుపయోగంగా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనం చూడొచ్చు, హన్మకొండ ప్రెస్ క్లబ్ ప్రాంతంలో ఉన్న ఈ ఈ డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలు చూడొచ్చు. ఇక్కడైతే పూర్తిగా డిస్టర్బెన్స్ మోడ్లోనే ఉన్నాయి. ఎక్కడికక్కడ చెట్లు పెరిగి మొత్తం బ్లాక్స్ అన్నీ కూడా మూసుకుపోతున్న పరిస్థితి, దారులు మూసుకుపోతున్న పరిస్థితి. ఇక్కడ శిలాఫలకం ఉన్న శిలాఫలకాన్ని కూడా పూర్తిగా కూల్చివేశారు. ఆ శిలాఫలకాన్ని ముక్కలు చేశారు. అంటే ప్రధానంగా ఇక్కడ ఇవి మొత్తం ఆరు వందలు, దాదాపుగా ఆరు వందల ఇళ్ళు. ఈ ఇళ్ల కేటాయింపుకు సంబంధించినంత వరకు మొట్టమొదట కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత Warangal పర్యటన నేపథ్యంలో Warangal లో స్లమ్స్లో తిరిగి అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని ప్రకటించిన తర్వాత నిర్మాణ నిర్మాణం మొదలైన ఇల్లు ఇవి. గత పదేళ్లుగా ఎదురు చూస్తున్న వాళ్ళు, ఆ లబ్ధిదారులు, వాళ్ళతో మాట్లాడడం ఏంటి అసలు ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి?
మేము వచ్చి చాలా రోజులు అవుతుంది సార్, ముప్పై సంవత్సరాలు అయితే మా పిల్లలు పుట్టిండ్రు, పిల్లలకు పిల్లలు అయినరు.
పిల్లలు పిల్లలు అయ్యిండ్రు.
ఇప్పటి వరకు ఇండ్లు ఇవ్వలే. ఇండ్ల కోసం మేము ఉంటా అంటే కూడా ఇస్తా అంటే ఇచ్చులేదు, ఏం లేదు. ఇగో ఈ కథ జరుగుతుంది ఇప్పుడు.
ఏ గుడిసెలు తీసేసిండ్రా మీరు వేసిన?
అప్పుడు ఇక్కడనే ఇస్తామని తీసేసిండ్రు.
మేము వేసిన తీసేసి అది వేసిండ్రు.
తీసేస్తే మేము మళ్ళీ పోయి షాంపట్నం షాంపట్ నుండి మళ్ళీ అక్కడ సార్ వాళ్ళని అడిగి మళ్ళీ అక్కడ వాళ్ళు తీసేసిన వాళ్ళు మళ్ళీ చేంజ్ చేసిన వేసే మళ్ళీ పక్కకి వేసుకున్నాం. వేసే మళ్ళీ పక్కకి వేసుకుంటే అట్లా కూడా అన్నలు అందరు రకం పోయి అడిగిండ్రు. అడిగినా కూడా అప్పుడు ఇయ్యలే.
ఇస్తామంటారు, ఇస్తలేరు సారు.
ఇస్తా అంటే అంటే ఇయ్యలే, అన్న కూడా ఇయ్యలే. ఇయ్యకపోతే.
ఏమైందవా అప్పుడు? ఏం బాగానే కట్టేటప్పుడు ఉన్నావట కదా నువ్వు కూడా.
సారు మేము కట్ట మీద గుడిసెలు ఇప్పిండ్రు. ఇప్పి అంతా లేబల్ చేసి ఎత్తాం అన్నం వల్లే శాంపాట పోయాను. శాంపాట్ల ఎమరా వచ్చిండు, అంతా నీళ్ళ నీళ్లు మునిగినాయి, గుడిసెలన్నీ మునిగినాయి. మునిగిన వాళ్ళే నీళ్ళలు ఎట్టుంటారు అని మళ్ళీ ఇక్కడ చూపెట్టిండు జాగా, ఇక్కడ మన లవణ హాస్పిటల్ కాడ. సో జాగా చూపెట్టిన వాళ్ళు గుడిసెలు వేసుకున్నాం. గుడిసెలు వేసుకున్న తర్వాత ఇగిత్తాం ఆగిత్తాం ఇగిత్తాం ఆగిత్తాం అని అంటారు. ఇచ్చు లేదు చేసుడు లేదు. ఓ రోజు వచ్చి అందరం వచ్చి గుడిసెలలో ఉన్నాం, వచ్చి సాపు చేసినాం. ఈ గడ్డి తుమ్మలు అన్నీ సాపు చేసుకున్నాం. ఇక మాది మాకు ఈయన సార్ అంటే ఇస్తామని దండం పెట్టిండు ఈయన భాస్కర్. దండం పెట్టిన వాళ్ళు అప్పటికి మేము ఊకున్నాం, లేకపోతే అప్పుడే మేము ఉండేటోళ్ళం ఇక్కడ సారు.
గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి గుడిసెలు వేసుకుంటున్నాం మేము. జితేంద్ర నగర్, అంబేద్కర్ నగర్ అనే కాలనీ ఇది. గతంలో నలభై ఏళ్ళ కింద, యాభై ఏళ్ళ కింద మేము గతంలో మా పెద్దవాళ్ళ పూర్వీకులు ఇక్కడ గుడిసెల నివాసం అంటే బతుకు రీత్యా ఇక్కడ వచ్చి ఉన్నాం మేము. ఇది అంబేద్కర్ నగరు జితేంద్ర నగర్ కాలనీ ఒక కట్ట ఉండే, ఈ కట్ట మీద, చెరువు కట్ట మీద మేము గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నాం. మమ్మల్ని గతంలో ఇదే చంద్రశేఖరరావు గారు పార్టీ పెట్టినప్పుడు, పార్టీ అంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమం తర్వాత ఇక్కడికి వచ్చి ఈ స్లమ్ని ఎంచుకున్నారు. ఇట్లా అయితే డబుల్ బెడ్రూమ్ ఇట్లా అయితే బాగుంటుంది, ఇట్లా అయితే మీకు ఈ గుడిసెలు పోయి బంగ్లాలు అయితే మీకు పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగుంటుంది అని మ్యాప్ చూపెట్టడం, ఇట్లా కలెక్టర్ గారు అప్పుడు కరుణా మేడం ఉన్నప్పుడు కూడా తీసుకొచ్చి ఇట్లా అయితే బాగుంటాయి మీ బతుకులు మారుతాయి అనే కాన్సెప్ట్ తోటి ఆనాడు వాళ్ళని నమ్మి ఎమ్మెల్యే గారు నమ్మిన అదే దాస్యం వినయ్ భాస్కర్ గారిని, ఇటు కలెక్టర్ గారిని, అటు వాళ్ళు మమ్మల్ని ఒప్పించిళ్ళు. ప్రాజెక్టు కూడా మేము ఒప్పుకున్నాం. ఎందుకంటే గుడిసెలు పోతే బంగ్లాలు అయితే అనే కాన్సెప్ట్ తోటి మేము ఒప్పుకున్న కర్మానికి మేము ఈరోజు ఆ రోజు అదే దాస్యం వినయ్ భాస్కర్ గారు ఇస్తే అయిపోయేది ఉండే. ఆ రోజు ఆనాడు ఏం జరిగిందో తెలియదు. ఆనాడు మభ్య పెట్టిండు, దాన్ని బ్యాక్ అయిపోయినాయి, ఇండ్లు వేయలేకపోయిండ్రు. ఇప్పుడు ఏమంటారంటే సరే ఈ ప్రభుత్వం అయినా వచ్చింది కాబట్టి దయచేసి నాయన రాజేందర్ రెడ్డి గారికి ఒకటే మా విన్నపం, దయచేసి అంబేద్కర్ నగర్లో జితేంద్రనగర్లో ఉన్న బెనిఫిషియర్స్ అయితే ఐదు వందల తొంభై రెండులో అయితే ఇల్లు కట్టిల్లు, ఐదు వందల డెబ్బై ఆరు ఆనాడు కరుణా మేడం సమక్షంలో ఎనిమిది మంది ఎంఆర్ఓలు, ఆర్ఐలు, హౌసింగ్ బోర్డు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఎంక్వైరీ చేసిన లిస్టు లీగల్గా ఉన్నది. దయచేసి దాని ప్రకారం మా వాళ్ళందరికీ ఐదు వందల డెబ్బై ఆరు మందికి అయితే లిస్టు ఫైనల్ అయింది. ఇంకా కొత్త పెళ్ళైన వాళ్ళు వాళ్ళు కూడా ఎదుగున్నారు. ఇప్పుడు ఈ ఇండ్లు కట్టి కూడా పదేళ్ళు ఆల్రెడీ ఆరేడేళ్ళు దాటిపోతుంది. ప్రాజెక్టు రెడీ చేసి కూడా పదేళ్ళు అవుతుంది. దయచేసి మేము ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి దయచేసి మా విన్నపం ఏంటంటే మా వాళ్ళందరికీ ఇవ్వండి, మా వాళ్ళందరికీ ఇవ్వండి. మేము పోయి మొన్న రాజేందర్ రెడ్డి గారికి మేము అడిగినాం. అడుగుతా ఆయన ఏమంటాడంటే నూట ఇరవై ఆరు ఇరవై నాలుగు ప్రొసీడింగ్ ఇచ్చినాం, హైవే ఒరిజినల్, ఇంకా మిగతా కాదు, మీరు అర్హులు కాదు అంటాను. అది కరెక్ట్ కాదు. మేము అర్హులు కాకపోతే ఆనాడు ఇంతమంది ఎనిమిది మంది పదహారు మంది వచ్చి ఇక్కడ సర్వే చేసినప్పుడు గుడిసెలు ఉన్నారు, అప్పుడు మనుషులు ఉన్నారు, ఇంటింటికి ఫోటో దిగిండ్రు, ఇట్లా పలక పట్టుకొని ఫోటో దిగిండ్రు. వాళ్ళు అన్ని మున్సిపాలిటీలో ఉన్నాయి చూసుకోండి. వాళ్ళని చూసుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసి మీరు ఇల్లు వేయండి అని చెప్తే లేదు పదివేల మంది అప్లికేషన్లు ఉన్నారు, దాంట్లో డ్రా చేస్తాను. డ్రా చేస్తే మా ఇల్లు మాకు వస్తే మాకు తెలియదు. అందుగురించి మేము ఏమంటారంటే డ్రాలో కలపకండి, ఐదు వందల తొంభై రెండు ఇళ్ళకు ఐదు వందల తొంభై రెండు ఇళ్ళలో మీరు మళ్ళీ వెరిఫికేషన్ చేయండి. మేము అందరి వీళ్ళకి ఇవ్వాలని మేము అంటలేము. మళ్ళీ మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ ఆనాడు ఆరు వీళ్ళు మూడు డిపార్ట్మెంట్లు పనిచేసినాయి. అప్పుడు మూడు డిపార్ట్మెంట్లలో అందరూ అర్హురాలని కనుక్కొని ఆడ ఒక లిస్ట్ తయారు చేసి లిస్ట్ అవుట్ చేసి పెట్టినప్పుడు ఈనాడు మీరు అర్హులు కాదంటే కరెక్ట్ కాదు. కానీ మేము కూడా చెప్తున్నాం.
సో ఏంటి మీ మీ ఫాదర్ ఇక్కడే ఉన్నాడు అంటున్నావు నువ్వు, ఇంతకుముందు అదే చెప్తున్నావు, ఏంటి అసలు
మా నాన్న మా నాన్న చిన్నతనం నుంచి గత ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాం. నాకు పెళ్ళై నాకు బాబు. ఆ ముప్పై సంవత్సరాల చరిత్రలో కూడా ఇదే స్లమ్లో జీవించుతున్నాం. ఇక్కడే వర్క్ చేసుకోవడం, ఇక్కడే ఉండడం. ఇక్కడ ఉన్న కాలనీని వెకేట్ చేపించి డబల్ బెడ్రూమ్ అనేది స్కీమ్ తెచ్చి కట్టించిల్లు. దానికి చాలా సంతోషపడి మేము ఈ జాగా అనేది కాల్ చేసినాం. ఐదు వందల తొంభై రెండు ఇండ్లను వెరిఫికేషన్ చేయించి ఆనాటి కరుణ మేడం మా చిన్నతనంలో మేము స్కూల్కి పోయే టైంలో ఇదంతా కాల్ చేపించి ఇల్లు కట్టిస్తామని చెప్తే నమ్మి మా తల్లిదండ్రులు తెలియక వెళ్ళిళ్ళు. ఆ రోజే కనుక మాకు ఇంత అవగాహన ఉంటే ఈ రోజు ఈ డబుల్ బెడ్రూమ్ లేకున్నా పర్లేదు, కానీ ఇక్కడే మేము సొంత ఇల్లు కట్టుకొని మా స్వతహాగా బతికేటోళ్ళం.
ఏందమ్మా?
నమస్కారం సార్.
నేను ఇక్కడికి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు సార్. మా అత్త చచ్చిపోయింది, మా మామ చచ్చిపోయిండు, నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసినాము. వాళ్ళకు పిల్లలు పుట్టినా మాకు ఇండ్లు ఇత్తలేరు. మేము ఇక్కడనే ఈ స్థలంలో పాములలో తేళ్ళల్లో ఉన్నాం. ఉండి కర్ణ మేడము, ఇనే భాస్కర్ సారు వీళ్ళందరూ ఇండ్లు ఇస్తాం, ఇక్కడ నుంచి లేవాలి అని మాకు చెప్పారు. చెప్పినాక మేము ఈ నుంచి లేచి ఎక్కడ ఉండాలి అని అడిగినాం. మేము అడిగినాక లేదమ్మా మీరు పలకలు పట్టుకొని ఫోటోలు దిగుండ్రి, అవి ఇక్కడికి వస్తాయి అంటే మేము అందరం దిగినాం సార్. దిగినాక ఏమైంది, అరవై మందికి ఇచ్చుడుతోటే గొడవ అయింది. కర్ణ మేడం కూడా ఉన్నది. గొడవ కాగానే ఇక వాళ్ళు అడావిడిగా అన్ని చదువుకొని వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన తర్వాత మరి మేము ఎటు పోవాలి, అరవై మందికి ఇచ్చినాక మరి మేము ఎక్కడికి పోవాలనుకొని మేము పోమన్నాం. పోమన్నాక మీ అందరికి కూడా ఇండ్లు వస్తాయమ్మా, అవి పట్టాలు కాదు, లే పట్టాని ఇచ్చినాం అరవై మందికి, అటు అరవై మంది ఇటు అరవై మందికి లెమ్మని ఇచ్చినాం, కానీ అవి పట్టాలు కాదని చెప్పిండ్రు మేడం వాళ్ళు. మేడం చెప్పింది, సార్ వాళ్ళు చెప్పారు. మా ఇండ్లు మాకు రాకుండా ఉంటే ఎమ్మెల్యేని మేము అప్పుడు ఎంత సంతోషంగా ఎన్నుకొని ఎంత సంతోషంగా గెలిపించి ఎగిరి దునికి బ్యాండుల సప్పుడుతోటి ఆ పూల దండలతోటి ఎన్ని చేసినామో అంతకు దారుణంగా ఉంటుంది. ఇక్కడ ఈ ఏరియాలో మాత్రం ఏ ఏరియాలో వచ్చి అడుగు పెట్టుడు లేదు. మేము ఇక్కడ ఉన్న వరకు ఇక్కడ గోడ కతికిచ్చిన పేర్ల వరకు మాది మాకు ఇవ్వాలి.
ఇప్పటికీ ఆ ఈ ఇళ్ళు తమకు కేటాయిస్తారా లేదా అని లబ్ధిదారులు ప్రతి నియోజకవర్గంలో ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతుంది. కొన్ని నియోజకవర్గాల్లో కేటాయింపులు జరిగినా అక్కడ అరకొర వసతులతో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఇళ్ల నిర్మాణం పూర్తయి కేటాయింపులు జరగకపోగా పిచ్చి మొక్కలతో పూర్తిగా ఇళ్ల డోర్స్, ఆ తర్వాత కిటికీలు అన్నీ కూడా దొంగతనాలయ్యి అక్కడ ఆ ఇల్లు పనికి రాకుండా పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ప్రభుత్వం సొమ్ము రాజుల సొమ్ము రాళ్లపాలు అన్నట్టు అసలు ప్రభుత్వ సొమ్ము దేనికి పనికి రాకుండా పోతున్న నేపథ్యంలో ఈ ఇళ్లను ఇప్పటికైనా లబ్ధిదారుల ఎంపిక చేసి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం. వీడియో శ్రామరాజు, hmtv.